అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఎర్రబల్లి ఫామ్ హౌస్ పైన సిట్ అధికారులు దాడులు చేయొచ్చు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. అయితే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రభాకర్ రావు ఓపెన్ అప్ అయిపోయిండు. ప్రభాకర్ రావు ఆయన పూర్తి స్థాయిలో ఆధారాలు కూడా తెరపైకి ఇచ్చిండు. ప్రభాకర్ రావు అప్రూవర్గా మారిండు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సో ప్రభాకర్ రావు ఆయనను విచారిస్తే కొన్ని సంచలనమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకొచ్చింది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. దాదాపు 15 రోజులలో 4200 మంది ఫోన్లు ట్యాప్ చేసినామంటూ కూడా ప్రభాకర్ రావు ఒప్పుకున్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. అయితే గతంలోనే రాధాకిషన్ రావు కానివ్వండి, భుజంగరావు కానివ్వండి, తిరుపతన్న కానివ్వండి, ప్రణీత్ రావు కానివ్వండి, వాళ్ళ కన్ఫెషన్ స్టేట్మెంట్స్, పోలీసులు వాళ్ళని విచారణ చేసినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి కీలకమైనటువంటి ఆధారాలను బట్టి మేము మునుగోడు ఎన్నికలలో కానివ్వండి, ఉప ఎన్నికలలో మేము డబ్బులు పోలీస్ వెహికల్లోనే తీసుకుపోయినాము, మేము ఒక వెహికల్ పెట్టి ఆ వెహికల్కి గవర్నమెంట్ స్టిక్కర్ అతికించి ఆ వెహికల్ని మేము డబ్బులు ఇవ్వడానికి తిప్పినామంటూ కూడా చాలా క్లియర్ కట్గా వాళ్ళు ఒప్పుకున్నారు. తర్వాత BRS పార్టీ సుప్రీం చేయమంటేనే మేము చేసినామనేటటువంటి స్టేట్మెంట్ కూడా గతంలో రాధాకిషన్ రావు ఇచ్చిండు. అయితే ఈ పోలీసులు అందరూ ఫోన్ ట్యాపింగ్లో దొరికిపోయినటువంటి అందరు పోలీసులు వాళ్ళందరూ ప్రభాకర్ రావు పేరు చెప్పారు. ప్రభాకర్ రావు చెప్తేనే చేసినాము, మాకేం సంబంధం లేదు అన్నప్పుడు ప్రభాకర్ రావు పాపం ఆయనకు ఆరోగ్యం బాగాలేక ఆయన అమెరికాలో ఉంటే ప్రభాకర్ రావుకు లుక్అవుట్ నోటీసులు, రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చి ప్రభాకర్ రావుని ఎట్టకేలకు అమెరికా నుండి తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రంలో సిట్టు ముందు పెట్టి సిట్ ఇప్పుడు విచారణ చేస్తున్నటువంటి పరిస్థితి. సపరేట్ ఒక వాళ్ళకి సంబంధించినటువంటి ఒక అది పెట్టినారు అన్నట్టు, ఎంక్వైరీ చేయడానికి ఒక సపరేట్ ఒక అంశాన్ని పెట్టారు. పెట్టి సిట్టును పెట్టి ప్రధానంగా ప్రభాకర్ రావుని విచారణ చేస్తే ప్రభాకర్ రావు అప్రూవర్గా మారింది అనేది ఒక అంశం. ఇప్పుడు కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గరికి సిట్ అధికారులు విచారణ చేయడానికి పోబోతున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అందుకే కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్ ఖాళీ చేసి కేసీఆర్ నందీనగర్లో ఉంటుండనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సో ఇప్పుడు ప్రభాకర్ రావుని విచారణ చేస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇక్కడ కేసీఆర్ ఫామ్ హౌస్ ఖాళీ చేసింది. అంటే కేసీఆర్ ఫామ్ హౌస్ నుండి ఆయన మొత్తానికి ఇక్కడికి వచ్చేటటువంటి కార్యక్రమం చేసింది నందీనగర్కి. అంటే దీంట్లో అనేకమైనటువంటి అంశాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తూ ఉన్నాయి. కేసీఆర్ ఫామ్ హౌస్కి సిట్ అధికారులు ఎందుకు పోతారు, సిట్ అధికారులు ఎందుకు దాడులు చేస్తారు, దాడులు మీన్స్ అంటే ఎందుకు ఎంక్వైరీ చేస్తారు, ఆ ఫామ్ హౌస్లో ఎందుకు ఇన్స్పెక్షన్ చేస్తారు, ఎందుకు చెక్ చేస్తారు ఫామ్ హౌస్ పైన అనేది కొంత డిస్కస్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ ఫామ్ హౌస్కి సంబంధించినటువంటి వ్యవహారంలో చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ కూడా మాట్లాడుతున్నారు. నెక్స్ట్ టార్గెట్ కేసీఆర్ ఫామ్ హౌసే, కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గరికే పోలీసులు పోయే అవకాశం ఉందనేది కొంత వినబడుతున్న అంశం. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు ఆ ఎర్రబల్లి ఫామ్ హౌస్ చుట్టూ మొత్తం కూడా కంచెలు, ఫెన్షన్లు, అక్కడ భారీ ఎత్తున పోలీసులు, 2-3 కిలోమీటర్లు మొత్తం సీసీ కెమెరాలు, కేసీఆర్ ఫామ్ హౌస్ గేట్ ముందు ఒక పెద్ద టవర్ ఉంటుంది, తర్వాత పోలీస్ బందోబస్తు, పహారీ, పెద్ద కథ ఉంటుంది. ఆల్రెడీ నేను కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గర పోయి దాదాపు 23 నిమిషాల వీడియో చేసిన. వీడియో 10 లక్షల మంది చూసిర్రు ఆ వీడియో. మన TR TV Telangana ఛానల్లో కూడా కేసీఆర్ ఫామ్ హౌస్ సంబంధించిన వీడియో ఉంటుంది, మళ్ళీ చూడొచ్చు. ఫేస్బుక్లో కూడా చాలామంది ఆ వీడియో రీచ్ వచ్చింది, చాలామంది ఆ వీడియో గురించి చర్చ కూడా పెట్టారు. ఎవరు కేసీఆర్ ఫామ్ హౌస్ ధైర్యం చేసి వీడియో తీయలే, కానీ నేను పోయినా దాదాపు 10 లక్షల మంది ఆ వీడియో చూసి, ఆ వీడియో కావాలంటే మీరు టీఆర్లో ఉంటుంది, ఆ వీడియో చూడొచ్చు. కేసీఆర్ ఫామ్ హౌస్కి సంబంధించి పిన్ టు పిన్ నేను ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేసిన. అయితే ఇప్పుడు టార్గెట్ kcr, కేసీఆర్ని ఎట్టి పరిస్థితుల్లో అరెస్ట్ చేయాలనేది Revanth Reddy ప్రధాన ఎజెండా అనేది కొంత BRS పార్టీ నేతలు మాట్లాడుతున్నటువంటి మాటలు. ఒకటి మనం క్లియర్గా ఆలోచిస్తే, ఒకవేళ నిజంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో kcr కనుక ఉంటే, kcr కనుక చేపిస్తే, కేసీఆర్ని అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే kcr నిజంగా తప్పు చేస్తే అరెస్ట్ చేయాల్సిందే. కానీ కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్లో లేకపోతే అనవసరంగా కేసీఆర్ని ఇబ్బంది పెడితే మాత్రం Revanth Reddy కొంత ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఫస్ట్ ఫామ్ హౌస్ పైన పోలీసులు ఎందుకు సోదాలు నిర్వహించేటటువంటి కార్యక్రమం చేస్తారు, ఎందుకు సిట్ అధికారులు దాడులు చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు, అసలు ఏం జరుగుతుంది, ప్రభాకర్ అప్రూవర్గా మారితే కేసీఆర్కి వచ్చేటటువంటి ఇబ్బంది ఏందనేది పిన్ టు పిన్ డిస్కస్ చేద్దాం. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ అన్న ఉన్నారు, కార్తిక్ అన్నతో మాట్లాడదాం. కార్తిక్ అన్న, మొత్తానికి కేసీఆర్ ఫామ్ హౌస్ సంబంధించిన ఒక టార్గెట్ నడుస్తూ ఉంది. మొన్నటిదాకా ఆ కాళేశ్వరం కమిషన్ అని చెప్పారు, తర్వాత Ktr కి సంబంధించిన ఫార్ములా ఈరేసింగ్ అని చెప్పారు, ఇప్పుడు ఏకంగా ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన అంశం తెరపైకి వస్తుంది. ఫోన్ ట్యాపింగ్లో ప్రభాకర్ రావు అప్రూవర్గా మారిండు, వాస్తవాలు ఒప్పుకున్నాడు, నిజాలు ఒప్పుకున్నాడు. నెక్స్ట్ kcr టార్గెట్, 4200 మంది ఫోన్ ట్యాపింగ్లు చేసిరు. దాంట్లో హీరోయిన్ల ఫోన్లు, డైరెక్టర్ల ఫోన్లు, ప్రొడ్యూసర్ల ఫోన్లు, బిజినెస్ మ్యాన్ల ఫోన్లు, మనలాంటి జర్నలిస్టుల ఫోన్లు, హైకోర్టు అడ్వకేట్ల ఫోన్లు, హైకోర్టుకు సంబంధించిన జడ్జీల ఫోన్లు, తర్వాత పోలీసుల ఫోన్లు, మన ఇంట్లో ఉండేటటువంటి మహిళల ఫోన్లు, అన్ని పర్సనల్ ఫోన్స్ అన్ని రికార్డ్ చేసి వాళ్ళు కొంత ఒక మానసికమైనటువంటి ఆనందం, అంటే వాళ్ళు ఏమంటారు, ఒక పైశాచిక ఆనందం అంటారు కదా, పైశాచిక ఆనందం పొందిర్రు. అధికారంలోకి రావడానికి ఫోన్ ట్యాపింగ్ వాడుకున్నారు. మొన్న 2023 ఎన్నికలలో కూడా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అస్త్రం వాడుదాం అనుకునే లోపే దొరికిపోయిర్రు అనేది కొంత Congress పార్టీకి సంబంధించిన నేతల వర్షన్. అలాగే ఫోన్ ట్యాపింగ్ జరిగింది అనేది కొంత వినబడుతున్నటువంటి వార్త. సో ఇవన్నీ అంశాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ కేసీఆర్ ఫామ్ హౌస్ టార్గెట్గా కొంత Congress ఉంది అనేది ఒక చర్చ. గతంలో మీకు గుర్తుందో లేదో, kcr గారు ఒక ప్రెస్ మీట్లో ఒక మాట అన్నాడు. బండి సంజయ్ గారు గతంలో ఒక చెప్పిండు, కేసీఆర్ ఫామ్ హౌస్ దున్నుతా అనేటటువంటి పదం వాడినప్పుడు kcr గారు మీడియాతో మాట్లాడిండు, బండి సంజయ్ నా ఫామ్ హౌస్కి వచ్చి దున్నుతా అంటుండు, ఏది ఆయన ఏమన్నా ట్రాక్టర్ డ్రైవరా, రమ్మని చెప్పు నాలుగు ముక్కలు అవుతాడు అనేటటువంటి ఒక మాట kcr గారు చెప్పారు గతంలో. అంటే ఫామ్ హౌస్ ఎట్లా అడుగు పెడతాడో రమ్మని చెప్పు తునకలు అవుతాడు, ఏమనుకుంటుండు తమాషా, నా ఫామ్ హౌస్ అంటే ఆషామాషా అనేటటువంటి ఒక మాట మాట్లాడిండు. సో ఇప్పుడు ఎట్లా చూడొచ్చు అంటే సిట్ అధికారులు కేసీఆర్కి సంబంధించిన ఫామ్ హౌస్కి పోయే అవకాశం ఉండొచ్చు, అక్కడ ఏమైనా సోదాలు చేసేటటువంటి కార్యక్రమం చేయొచ్చా, phone tapping equipments KCR farm హౌస్లో కూడా ఏమైనా ఉండొచ్చా, అక్కడ నుండి ఏమైనా సర్వర్లు పెట్టి ఆపరేట్ చేసేటటువంటి కార్యక్రమం ఏమైనా చేయవచ్చా, అసలు ఏంది ఈ చర్చ, కేసీఆర్ ఫామ్ హౌస్ చర్చ?
ఇప్పుడు ఇక్కడ రెండు అంశాలు. ఒకటి, కేసీఆర్ ఫామ్ హౌస్ ఖాళీ చేసి నందినగర్కి వచ్చాడు.
ఓకే,
అదే టైంలో ఫామ్ హౌస్లోకి సిట్టు ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ కేసుని ఎంక్వైరీ చేస్తున్న స్పెషల్ దర్యాప్తు బృందం ఉందో ఆ బృందం దాడులు నిర్వహించేటువంటి అవకాశం దర్యాప్తులో భాగంగా.
ఓకే ఓకే
ఈ రెండు అంశాలని కలగలిపి చూసినప్పుడు ఏదో జరుగుతుంది అనేది మాత్రం మనకు అనుమానం వస్తుంది. సరే, అతను ఎర్రబెల్లి ఫామ్ హౌస్ ఖాళీ చేయటానికి రకరకాల అంశాలు కారణం అయి ఉండొచ్చు.
okay
Jubilee Hills ఉప ఎన్నిక కావచ్చు, జిహెచ్ఎంసీ ఎన్నిక కావచ్చు, పార్టీ లోకల్ బాడీ ఎన్నికలు, ఇవన్నీ కారణాలు అయితే కావచ్చు.
okay
కానీ వీటన్నిటికంటే కూడా ఎర్రబల్లి ఫామ్ హౌస్లోకి అధికారులు వచ్చే అవకాశం ఉంది. ఆ టైంలో kcr కనుక ఉంటే kcr కొంత ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి kcr అక్కడ లేకుండా ఉన్నప్పుడు నేను లేనిది చూసి నా ఫామ్ హౌస్ మీద దాడి చేస్తారని రేపు kcr క్యాచ్ చేసుకోవచ్చు, పొలిటికల్గా క్యాచ్ చేసుకోవచ్చు.
ఓకే
అది ఒక అంశం. నిజానికి ఇక్కడ మూడు కేసులు కీలకంగా గమనించాలి. ఒకటి ఫోన్ ట్యాపింగ్ కేసు, రెండు ఈ ఫార్ములా కార్ రేసింగ్ సంబంధించిన కేసు.
ఓకే ఓకే
అదే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులోనేమో kcr, Ktr, హరీష్ రావు ముగ్గురు target.
okay
ఈ ఫార్ములాలో Ktr టార్గెట్, కాళేశ్వరంలో kcr, హరీష్ రావు టార్గెట్.
ఓకే
మొత్తంగా ముగ్గురు వ్యక్తులని టార్గెట్ చేస్తూ మూడు కేసులు పెడుతున్నాడు Revanth Reddy. ఈ గతంలో Revanth Reddy స్టేట్మెంట్ నీకు గుర్తుందా?
okay అవును.
చర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తున్నా, ముగ్గురిని జైల్లో పెట్టిస్తా, ఫ్యామిలీ మొత్తాన్ని జైల్లో పెట్టిస్తా అని చెప్పేసి అన్నాడు కదా. ఆ మాట నిజం చేసుకోవటానికి Revanth Reddy తాపత్రయపడుతున్నాడు. కానీ Congress అధిష్టానానికి ఏం రిపోర్ట్ పోతుంది? kcr ని టచ్ చేస్తే, Ktr ని టచ్ చేస్తే Revanth Reddy కే ఇబ్బంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ వైపు సానుభూతి ఉంది. ఇప్పుడు ఈ ఫార్ములా కార్ రేసింగ్ ఉందనుకోవే, ఇప్పుడు ఈయన అందాల పోటీ చేయటమేమో కరెక్ట్, ఆయనేమో ఫార్ములా కార్ రేసింగ్ చేయటం తప్పవుద్దా? అంటే ఈయన హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ చేయడం కోసం అంతర్జాతీయ పోటీని నిర్వహించవచ్చు, అది Ktr నిర్వహించకూడదు.
ఓకే.
ఈ అందాల పోటీలో Revanth Reddy ఏం ఫెయిల్ అవుతాడు, ఈ ప్రభుత్వం ఫెయిల్ అవుద్ది, ఆడు ఈ ఫార్ములా కార్ రేసింగ్లో వివాదాలు లేకుండా నిర్వహించుకుంటారు.
ఓకే.
ఇప్పుడు Ktr మీద మహా అంటే ఎన్ని కోట్ల అవినీతి నువ్వు చూపిస్తున్నావు? 50 కోట్ల అవినీతి.
ఓకే.
50 కోట్ల అవినీతి అని ఎక్కడ చూపించగలుగుతున్నావు? నువ్వేం చెప్తున్నావు మహా అంటే ఆర్బీఐ పర్మిషన్ లేదని చెప్తున్నావు, క్యాబినెట్ అప్రూవల్ లేదని చెప్తున్నావు. అంటే ప్రొసీజరల్ మిస్టేక్ చెప్తున్నావు తప్ప అవినీతి ఎక్కడ చూపించగలుగుతున్నావు? అంటే కేసు ఎస్టాబ్లిష్ కావట్లేదు.
ఓకే.
కేసు ఎస్టాబ్లిష్ కాకుండా అరెస్ట్ చేస్తే అది Ktr కి ఇమేజ్ పెంచినట్టు, Revanth Reddy కి డౌన్ఫాల్ అయినట్టు లెక్క.
ఓకే.
ఇప్పుడు కాళేశ్వరం ఉంది. కాళేశ్వరం kcr ఎంక్వైరీ కాడికి వచ్చినాటికి ఏమైంది? కాళేశ్వరం గొప్ప ప్రాజెక్టు కింద, అది ప్రపంచంలోనే అతిపెద్ద ఎత్తిపోతల పథకం కింద ఎస్టాబ్లిష్ అయింది. BRS దాన్ని అలా ఎస్టాబ్లిష్ చేసుకోగలిగింది.
Okay. ఓకే.
మొన్న Revanth Reddy మామ మాట్లాడిన మాట కూడా బాగా వైరల్ అయింది. అసలు దాని కాస్టే 1,00,000 కోట్లు కాలేదు, 1,00,000 కోట్ల అవినీతిని Congress ప్రచారం చేసింది అనే దాన్ని కౌంటర్ చేశాడు.
మళ్ళీ క్యాబినెట్ మినిట్ కూడా ఇస్తలేరు అనేది ఒక చర్చ. గతంలో క్యాబినెట్ జరిగినటువంటి ఆ మినిట్ పాయింట్ కూడా ఇస్తలేరని.
ఎస్ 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 అదే పాయింట్ టు పాయింట్ చూసినప్పుడు Congress డైలమాలో పడింది. ఇప్పుడు కాళేశ్వరం ఎంక్వైరీలో kcr టచ్ చేస్తే మళ్ళీ Congress కి ఇబ్బంది అయ్యే పరిస్థితి వచ్చింది. సో కాళేశ్వరం ఎంక్వైరీ ముందుకు వెళ్ళలేని పరిస్థితి, ఈ ఫార్ములా కార్ ముందుకు తీసుకుపోలేని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు Congress పార్టీకి ఉన్న ఏకైక ఆయుధం ఫోన్ ట్యాపింగ్.
ఓకే.
ఈ ఫోన్ ట్యాపింగ్ ఏంటంటే సహజంగా కొన్ని కేసులు ఏమవుతాయి అంటే, లిక్కర్ స్కామ్లో Kavitha అరెస్ట్ అయింది. ఆ Kavitha వేరే కేసులో అరెస్ట్ అయి ఉంటే వేరుగా ఉండేది.
ఓకే.
లిక్కర్ కేసులో అరెస్ట్ కావటం వల్ల ఆ క్రెడిబిలిటీని పోయింది కొద్దిగా.
ఓకే.
ఇప్పుడు కేజ్రీవాల్ ఢిల్లీలో అధికారాన్ని ఎందుకు కోల్పోయాడు? అరెస్ట్ చేశానని మోడీ అని చెప్పేసి కన్నీరు పెట్టుకున్నా జనం ఒప్పుకోలేదు.
ఓకే.
ఎందుకు? లిక్కర్ కేసు కావటం వల్ల. కేజ్రీవాల్ అధికారాన్ని కోల్పోవడం పక్కన పెట్టి ఎమ్మెల్యే సీటు కూడా ఓడిపోయాడు. అంటే కొన్ని కేసులు అట్టుంటాయి, కొన్ని కేసుల్లోనే సెంటిమెంట్ వస్తే కొన్ని కేసుల్లోనే సెంటిమెంట్ రాదు.
ఓకే.
ఇప్పుడు kcr Ktr ఫోన్ ట్యాపింగ్లో అరెస్ట్ అయ్యారనుకో, జనంలో కూడా విముఖత వస్తుంది తప్ప సుముఖత రాదు. అంటే పాజిటివ్నెస్ kcr కి రాదు, సానుభూతి రాదు.
ఓకే.
కాబట్టి ఫోన్ ట్యాపింగ్ కేసులో kcr ఇబ్బంది పెట్టగలను అని Revanth Reddy అనుకుంటున్నాడు. అయితే కేసు ఎస్టాబ్లిష్ చేయాలి. దానికోసం ఏం చేయాలి? ఎర్రబెల్లి ఫామ్ హౌస్లో కొన్ని సర్వర్స్ పెట్టుకున్నారు. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ ప్రభాకర్ రావు చేసినా, భుజంగరావు చేసినా, రాధాకృష్ణరావు చేసినా, ఎక్కడి నుంచి చేసినా, ఏ ఛానల్ నుంచి చేసినా అంతిమంగా kcr కి ఎక్కడ వినిపించాలి? ఫామ్ హౌస్లో వినిపించాలి, లేదా ప్రగతి భవన్ వినిపించాలి.
ఓకే.
ఇప్పుడు ప్రగతి భవన్లో ఎంక్వైరీ చేయడం లేదు, ఎందుకంటే ప్రగతి భవన్లో డిప్యూటీ సీఎం బట్టి విక్రమ్ అధికారిక నివాసం.
అధికారిక నివాసం అది మళ్ళీ. అవును.
ఇప్పుడు చేయగలిగింది ఎర్రబెల్లి ఫామ్ హౌస్. kcr ఎక్కువగా గడిపింది ఎర్రబెల్లి ఫామ్ హౌస్.
అవును.
అంటే ఎవరు ఫోన్ ట్యాప్ చేసినా kcr వినగలిగింది ఎర్రబెల్లి ఫామ్ హౌస్ కాబట్టి అది ఖచ్చితంగా ఎక్విప్మెంట్ ఉంటుంది. ఇప్పుడు Congress పార్టీ కానీ ఎంక్వైరీ సంస్థలు కానీ ఏం వాదించబోతా ఉన్నాయి? 500 కోట్లు పెట్టి ఆ ఇజ్రాయెల్ నుంచి ఏదో పరికరాలు కొన్నారు అనేటువంటిది వీళ్ళ వాదన.
ఓకే.
ఇప్పుడు ఆ పరికరాలు చూపించాలిగా మరి. ఆ పరికరాలు ఎక్కడుంటాయి? ఉంటే గింటే ఎర్రబెల్లి ఫామ్ హౌస్లో ఉండాలి. ఇప్పుడు ఆ పరికరాల కోసం వేటలో భాగంగా ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో ఎంక్వైరీ కోసం వెళ్ళొచ్చు. ఆ టైంలో kcr ఉంటే kcr కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి kcr ముందు జాగ్రత్త చర్యగా నేను ఎలక్షన్స్ ఉన్నాయి, నేను చాలా సీరియస్గా పార్టీ పట్ల ఉన్నాను, కార్యకర్తలకు అందుబాటులో ఉంటానని నంది నగర్ వైపు స్ట్రాటజీగా మారాడు.
ఓకే.
ఇప్పుడు kcr లేని టైంలో ఎర్రబెల్లి ఫామ్ హౌస్లోకి వెళ్ళిపోయి ఏదైనా రచ్చ చేయాలని చూసినా, ఏమయ్యా నేను లేను, ఆడవాళ్ళు ఉంటారు ఇంట్లోకి, ఆ ఇంట్లోకి వెళ్ళి మీరు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారా, నన్ను నా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారా, నా ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తారా, kcr క్యాచ్ చేసుకోవడానికి పొలిటికల్ స్టేట్మెంట్ ఇవ్వడానికి అవకాశం kcr ఎత్తుకున్నాడు.
మరి అక్కడ ఏం దొరకకపోతే మళ్ళీ ఫెయిల్ అయినట్టే కదా వీళ్ళు.
Congress పార్టీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా అదే అడ్డొస్తుంది.
ఓకే.
వాళ్ళు ఏదో చేద్దామని చూస్తున్నారు, చివరికి వచ్చేసరికి ఏమీ దొరకట్లేదు. ఇప్పుడు నిజానికి Revanth Reddy కేసుని ఎస్టాబ్లిష్ చేస్తుంటే తెలంగాణ సమాజం నుంచి ఏ డిమాండ్ వచ్చేది? అది స్టేట్ అండ్ ఎంక్వైరీ చేసి సిబిఐ ఎంక్వైరీ చేయాలని డిమాండ్ వచ్చేది. ఈడీ రంగంలోకి రాదే. ఎందుకంటే ఈడీ ఎందుకని అంటున్నానంటే ఇప్పుడు వరకు ఇప్పుడు ఉన్నటువంటి ఈ సిట్టు ఏదైతే ఎంక్వైరీ చేస్తుందో దీంట్లో కీలకమైన వార్త ఏంటంటే బై ఎలక్షన్స్కి డబ్బులు కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారానే kcr పంపించారు.
అవును.
మరి బై ఎలక్షన్స్కి డబ్బులు పంపించడం అంటే అది ఓటుకు నోటు కదా, అది డబ్బులు చేతులు మారటం కదా, డబ్బులు చేతులు మారటం అంటే మనీ లాండరింగ్ కదా, మనీ లాండరింగ్ అంటే ఈడీ ఎంటర్ కావాలి కదా, ఈడీ ఎంటర్ ఎందుకు కాలేదు, సిబిఐ ఎందుకు ఎంటర్ కాలేదు, ఫోన్ ట్యాపింగ్ దేశద్రోహం కదా, ఎన్ఐఏ ఎందుకు ఎంటర్ కాలేదు అంటే Revanth Reddy కేసుని ఇంకా ఎస్టాబ్లిష్ చేయలేకపోయాడు.
ఓకే.
పొలిటికల్గా స్టేట్మెంట్ వేరు, కేసుని ఎస్టాబ్లిష్ చేయటం వేరు.
ఓకే.
ఇప్పుడు కేసుని ఎస్టాబ్లిష్ చేయటం అనేది బిగ్ ఛాలెంజ్. కానీ Revanth Reddy కి ఒక డ్రీమ్ ఉంది, ఎట్టి పరిస్థితుల్లో నన్ను అరెస్ట్ చేసినటువంటి kcr ని, నన్ను అరెస్ట్ చేసినటువంటి Ktr ని వాళ్ళని ఖచ్చితంగా జైల్లో పెట్టాలని డ్రీమ్ ఉంది, తన స్టేట్మెంట్ నిలబెట్టుకోవాలని డ్రీమ్ ఉంది. కాకపోతే Congress అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇవ్వట్లే. ఎందుకు ఇవ్వట్లే? అదేది నీ ఎంక్వైరీ?
నువ్వు వచ్చి ఎవిడెన్స్ చూపిస్తే కదా నువ్వు అరెస్ట్ చేసుకోగలిగేది. ఎవిడెన్స్ లేకుండా, సరైన ఎవిడెన్స్ సంపాదించకుండా, అంటే నేరం జరిగింది లేదు ఒక ఎత్తు, నేరం నిరూపించడం రెండో ఎత్తు. నేరం జరిగింది లేదు ఓవరాల్గా ఎంతైనా చెప్పొచ్చు, మనం వీడియోలు 100 వీడియోలు చేయొచ్చు, Revanth Reddy 100 మాటలు అక్కడ చెప్పొచ్చు Congress అధిష్టానం.
ఓకే.
అది కాదు, ఎవిడెన్స్ అనేది కోర్టుకు ముఖ్యం. కోర్టు జరిగింది లేదు అన్నదానికంటే వాళ్ళు ఎవిడెన్స్ చూసే తీర్పిస్తారు కదా. ఆ ఎవిడెన్స్ నిలబెట్టుకోకపోతే పార్టీ పరువు పోయింది, ప్రభుత్వం పరువు పోయింది. అందుకని kcr Ktr అరెస్టు సాధ్యం కావట్లేదు Revanth Reddy అనుకున్నప్పటికీ.
ఓకే.
ఇప్పుడు ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా ఫామ్ హౌస్ దాకా వెళ్ళే అవకాశాలు కనపడుతున్నాయి. ఫామ్ హౌస్ రైట్స్కి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయనే kcr భావించాడు. kcr చాలా క్లియర్ కట్గా తెలివిగా ఫామ్ హౌస్ ఖాళీ చేసి నందినగర్ వచ్చాడు.
ఓకే.
ఇప్పుడు కనుక ఫామ్ హౌస్కి వెళ్తే kcrని కనుక అతిగా టచ్ చేస్తే ఒక విషయం గుర్తుపెట్టుకోవే, రాజకీయాల్లో టైమింగ్ చాలా ఇంపార్టెంట్.
ఓకే.
kcr నేరం చేశాడా లేదా రెండో అంశం. కానీ నేరం చేసినా చేయకపోయినా Revanth Reddy కి బ్యాడ్ టైం నడిచే టైంలో, Revanth Reddy కి వ్యతిరేకత టైంలో kcr ని బట్టి టచ్ చేశాడు అనుకో, అది kcrకి పాజిటివ్ అయితే Revanth Reddy నెగిటివ్ అయితే.
ఓకే.
ఇప్పుడు ఈ టైంలో Revanth Reddy కి పీక్స్లో ఉంది వ్యతిరేకత.
ఓకే.
ఎందుకు? రైతు భరోసా, నువ్వే వీడియోలు చేస్తున్నావుగా రైతు భరోసా విషయంలో Revanth Reddy గవర్నమెంట్ అసలు పోయిన పంటకి ఇంకా వేయలేదని చెప్పేసి ఆ విషయంలో ఫెయిల్ కనపడుతున్న తర్వాత ఈ టైంలో ఫోన్ ట్యాపింగ్ అని చెప్పు, కాళేశ్వరం అని చెప్పు, లేదా ఈ ఫార్ములా అని చెప్పు, ఏదైనా చెప్పు, నువ్వు kcr అరెస్ట్ చేసావంటే నీ ఫెయిల్యూర్స్ని కప్పించుకోవడానికి అరెస్ట్ చేసావనేది జనాలకు పోయింది.
అవును. ఓకే.
కాకపోతే ఈ కేసులో నువ్వు కనుక క్లియర్ కట్ ప్రూఫ్ చూపించగలిగితే, ఇజ్రాయిల్ పరికరాన్ని కనుక నువ్వు చూపించగలిగితే అప్పుడు ఏమన్నా నీకు కొంత క్రెడిబిలిటీ వస్తుంది.
Okay. Yeah, so thank you so much Karthik అన్న. మొత్తానికి తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి kcr గారి ఫామ్ హౌస్ పైన సో పోలీసులు సోదాలు నిర్వహించబోతున్నారు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. సో అదే జరగవచ్చు, కానీ kcr ప్లీ ప్లాన్తో ఉన్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుంది.